నీకును తోడయుండును తోడయుండునని ప్రభు చెప్తున్నాడు. మనం ఫలించే కొమ్మగా ఉండాలి. అంటే ఎల్లప్పుడూ మనం ఫలించాలి. అంటే మనం చాలామంది అనుకుంటాం మనం ఫలించమేమో, అభివృద్ధి పడమేమో, కానీ దేవుడు మంచి ఫలాలు ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. దేవుడు మోషేకు తోడై ఉన్నాడు కదా, మనకి కూడా దేవుడు తోడై ఉంటాడు.
తోడై
మన కష్టాల్లో, మన బాధల్లో, మన సమస్యల్లో, వేదనలో అన్నిట్లో కూడా దేవుడు తోడుగా ఉంటాడని ఈ యొక్క యెహోషువ గ్రంథంలో దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే మరి ఒక వచనంలో చూద్దాం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో, యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. అలాగే మూడవ వచనం కూడా, యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. అంటే ఈ యొక్క రెండు మూడు వచనంలో ఈ యొక్క అధ్యాయంలో యోసేపు గురించి మనకు లిఖించబడుతుంది. యోసేపును ఐగుప్తులోకి మరి తీసుకెళ్ళినప్పుడు ఫరో రాజు దగ్గర, అంటే అధిపతి దగ్గర మరి ఉంచడం జరుగుతుంది. మరి అక్కడ అతన్ని అక్కడ ఉంచుతారు. యెహోవా యోసేపునకు తోడై ఉన్నాడు.
తోడై
మరి యోసేపు ఐగుప్తునకు తీసుకుపోయినప్పుడు అది సేనాధిపతి దగ్గర ఆయన్ని ఉంచడం జరుగుతుంది. మరి యోసేపు నాకు దేవుడు తోడై ఉన్నాడని ఈ యొక్క వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే మనం ఏ ప్రయత్నం చేసినా ఎక్కడికి వెళ్ళినానో దేవుడు తోడుగా ఉంటాడు.
తోడుగా
మన ప్రయాణాల్లో ఎక్కడికి వెళ్ళాను, వేరే ప్రదేశంకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళినా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మన మనసు చాలా విచారకరంగా, బాధాకరంగా ఉంటుంది. అలాంటి సమయంలో కూడా దేవుడు తోడుగా ఉంటాడని ఈ యొక్క వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో, యెహోవా అతనికి తోడైయుండుననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినను అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతడు అతని పరి యొద్ద పరిచర్య చేయువాడాయెను. అంటే ఇక్కడ దీని సారాంశం ఏమిటంటే, యోసేపు మీద అతనికి కటాక్షం కలిగెను. అంటే అధిపతి ఎక్కడైతే ఈ యోసేపు అక్కడ ఉంటున్నారో ఐగుప్తు ప్రదేశంలో, మరి యోసేపు మీద కటాక్షం కలిగింది, అంటే జాలి కలిగింది.
అతని యొద్ద పరిచర్య చేయడానికి మరి యోసేపు గారు మరి వెళ్ళి ఉండడం జరిగింది. మరి అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగింది అంతయు అతని చేతి అప్పగించెను. మరి యోసేపు యొక్క పరిచర్య చేయడం ద్వారా మరి తన్ని విచారణకర్తగా దేవుడు నియమించాడు అని మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకున్నప్పుడు, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవునిలో సంపూర్ణంగా ఉన్నప్పుడు, కష్టాల్లో, బాధల్లో, సంతోషాల్లో, పరిస్థితులు ఏమైనప్పటికీ దేవుని విడిచిపెట్టగా ఉంటే విడిచిపెట్టకుండా ఉంటే యోసేపు లాగా దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. యోసేపుకు కలిగినటువంటి ఆ కటాక్షం కూడా మనకి కలుగుతుంది. అంటే మనం ఎక్కడైనా సన్నిధిలో పరిచర్య చేసినప్పుడు మరి దేవుని కటాక్షము మన మీద ఉంటుంది. మరి ప్రభువు యోసేపు మీద ఈ విధంగా ఆయన చేసి ఉన్నాడు. అలాగే యోసేపు గురించి ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఈ యొక్క పన్నెండవ వచనంలో, అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా అతడు తమ వస్త్రమును ఆమె చేతిలో విడిచి పెట్టి తప్పించుకొని ఇంటికి పారిపోయింది. ఈ యొక్క సారాంశంలో, ఈ యొక్క వచనంలో మనకి ఏం తెలియజేస్తుందంటే, పాపం విడిచి పారిపోవాడు. అంటే యోసేపు ఏం చేశాడంటే పాపాన్ని విడిచి పారిపోయాడు.
పాపము నుండి
దేవుని సన్నిధిలో మనం ఉంటే పాపానికి భయపడతాము, దేవుని సన్నిధిలో ఉంటే దేవదూషణకి భయపడతాము. ప్రతి వ్యతిరేక కార్యకలాపాలన్నింటికి కూడా భయం కలుగుతుంది దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు.
భయపడ
మరి యోసేపు దేవుని సన్నిధిలో పెరిగాడు గనుక, దేవుని సన్నిధిలో ఎదిగాడు గనుక, మరి ఆ యజమాని యొక్క భార్య మరి ఈ విధంగా పాపం చేయాలని అటువంటి ప్రేరేపణ కలిగించినప్పటికీ కూడా యోసేపు మరి ఆ పాపాన్ని నుంచి వెళ్ళిపోవడం మనం చూస్తున్నాము. ఆ విధంగా పాపాన్ని చూసి మనం పారిపోవాలి, పాపాన్ని చూసి మనం వెనుదిరగాలని ఈ యొక్క సారాంశంలో దేవుడు మనకి తెలియజేస్తున్నాడు.
ఆరు
అలాగే నలభై అధ్యాయము, ఆదికాండం నలభై అధ్యాయము ఎనిమిదవ వచనములో, అందుకు వారు మేము కలలు కంటిమి, వాటి భావం చెప్పగలవారు లేరని అతనితో ననగా, యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమయ్యే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడని. అంటే ఈ యొక్క ఆది కాండము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనము యొక్క సారాంశం ఏంటంటే, దేవుని మీద ఆధారపడ్డాడు యోసేపు. మరి దేవుని మీద ఆధారపడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు ఏమంటున్నారంటే, మేము కలలు కన్నాము, మరి ఈ కలలు కనడానికి భావం ఎవరు చెప్పగలరని అతనితో అనగా యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా అని ఆ యొక్క యోసేపు మరి చక్కగా వాళ్ళకి సంబోధించడం జరిగింది. మీరు దయచేసి ఆ కళను నాకు వివరించి చెప్పుడను. ఈ యొక్క కళల భావం కూడా ప్రజలు అడిగినప్పుడు ఈ కళలు చెప్పడం కూడా దేవుని స్వాధీనమే కదా అని యోసేపు గారు చక్కగా దేవుని మీద ఆధారపడడం అనేది మన యొక్క వచనంలో చూస్తూ ఉన్నాము. అలాగే యెహోషువ గురించి మనం చూసాం. యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడని మనకి ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియజేశాడు. అంటే ఫలించడి కొమ్మగా మనం ఉండాలని ప్రభు తెలియజేస్తున్నారు. అలాగే మరొక వ్యక్తి బైబిల్లో సమూయేలు గురించి, సమూయేలు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును దినదినము ఎదిగి వర్ధిల్లాడు. అంటే చిన్నపిల్లలు సమూయేలులాగా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎదగాలి, ఎదిగితే ఫలిస్తారు. అంటే చిన్న ప్రాయం అంటే సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలి. సండే స్కూల్ పిల్లలు ఆధారము మరి సండే స్కూల్కి రావాలి. అలాగే క్రమంగా వాళ్ళు పంపించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది. స్కూల్కి ఎలాగైతే వెళ్తారో అలాగే ప్రభు సన్నిధికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వాలి. సండే స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళకి పాటలు ఎలా పాడాలో, వాక్యం ఎలా చదువుకోవాలో, ప్రార్థన ఎలా చేయాలో మరి వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు. సన్నిధిని విడవకుండా ఉంటారు. సమూయేలు ఏ విధంగా ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఏ విధంగా ఎదిగాడు, దేవుని దయందును మనుషుల దయందును దినదినము సమూయేలు అనేటువంటి వ్యక్తి ఎదిగాడు. వాడు ఒకటో సమూయేలు మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో సమూయేలు పెద్దవాడు కాక యెహోవా అతనికి తోడై ఉన్నాడు. అంటే సమూయేలు మరి బాలుడుగా ఉన్నాడు, మరి యవన ప్రాయం వచ్చింది, పెద్దవాడు అయ్యాడు పెద్దవాడు అయ్యాడు. మరి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అంటే ఫలించాడు. సమూయేలు ఫలించడు కొమ్మగా ఉన్నాడు. అంటే సమూయేలు బాల బాల్యం వయసులో ఉన్నాడు. బాల్యం వయసు నుంచి దేవుడు ఆశీర్వదించాడు. సాధారణంగా పుట్టినరోజులు జరుగుతున్నప్పుడు అంచెలంచెలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందరని కీర్తన గ్రంథంలో దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఈ వచనం అనేది ఇక చరణం సారీ మరి పుట్టినరోజు కార్యక్రమాల్లో చదువుతూ ఉంటారు. మరి మన పిల్లలు భోజనపు బల్లల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందరని కీర్తన గ్రంథంలో దావీదు చక్కగా రాసి ఉన్నాడు. మరి పిల్లలు సన్నిధిలో ఉన్నప్పుడు మరి దేవుడు చక్కగా ఫలించే కొమ్మగా దేవుడు ఆశీర్వదిస్తాడు. సమూయేలుకు ఉన్నటువంటి ఆశీర్వాదం బాల్య బాలికలకి కావాలి, అంటే సండే స్కూల్ పిల్లలకి కావాలి, అలాగే యవన బిడ్డలకి కావాలి. అంటే ఏ విధంగా ఫలించి ఫలిస్తాము? దేవుని సన్నిధిలో ఉంటేనే ఫలిస్తాం, దేవుని సన్నిధిలో ఉంటేనే ఆశీర్వదించబడతాం. మనం చాలామంది అనుకోవచ్చు, దేవుని సన్నిధిలో ఉంటే మరి ఏమి ఫలించమనేటువంటి నిరాశ నిస్పృహలు మనం కలిగి ఉండకూడదని దేవుడు తెలియజేస్తాం. దేవుడు ఎప్పటికైనా మనల్ని ఫలించే కొమ్మగా దేవుడు ఆశీర్వదిస్తాడని సమూయేలు ద్వారా మనకి దేవుడు తెలియజేస్తాడు. అలాగే యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడు. అలాగే సమూయేలు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు.
తోడే
మనకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు.
తోడుగా.
అయ్యో, నా బంధువులు, నా మిత్రులు, నా స్నేహితులు అనేక మంది నా చుట్టుపక్కల ఉన్నవారు నన్ను వదిలేశారైనప్పటికీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే నిరీక్షణ మనకు కలిగి ఉంటే మనం సన్నిధిలో చక్కగా ఆయన ఆరాధన చేయగలమని ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అలాగే ఆది కాండము.